జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము, 6వ శ్లోకము. ఇచ్ఛాద్వేషః సుఖం దుఃఖం సంఘాతః చేతనాధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారం ఉదాహృతం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, క్షేత్రము అని పిలువబడేటటువంటి శరీరములో జరిగే మార్పులను గురించి నేను చెబుతున్నాను, విను. ఎప్పుడైతే ఈ క్షేత్రము ఆత్మతో చేరుతుందో అప్పుడు ఈ క్షేత్రములో కోరికలు పుడతాయి. అవి తీరితే సుఖం, అవి తీరకపోతే దుఃఖం. కోరికలకు ఆటంకాలుగా ఎవరు ఉంటారో వారి మీద ద్వేషం. ఇవన్నీ ఈ క్షేత్రములో ఏర్పడేటటువంటి మార్పులు. ఇక ఈ క్షేత్రపు స్వరూపమేమో పంచభూతాల కలయిక ఈ క్షేత్రం. అంతేకాకుండా ఈ క్షేత్రము జీవులు చేసుకున్నటువంటి పుణ్య పాప కర్మల ఫలాలను, అంటే సుఖ దుఃఖాలను అనుభవించటం కోసం నా చేత ఇవ్వబడినటువంటి క్షేత్రం ఇది. క్షేత్రమంటే అంటూ శ్రీకృష్ణ భగవానుడు క్షేత్రము యొక్క, అంటే శరీరము యొక్క స్వరూప స్వభావ ప్రయోజనాలను సంగ్రహంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము ఉన్నటువంటి శరీరాలు భగవానుడు ఇచ్చినవి కనుక ఆ శ్రీమన్నారాయణుని కొరకే ఈ శరీరములను వినియోగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనాధృతి ఏతక్షేత్రం సమాసేన సవికారముదాహృతం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం.
యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ పుండరీకాక్ష నారసింహస్వామి, నీకు ఒకవేళ ఏదైనా వరము ఇవ్వాలి అని అనిపిస్తే నా హృదయములో ఎటువంటి కోరికలు పుట్టకుండేటట్టుగా వరాన్ని ప్రసాదించు తండ్రి. భగవన్, మానవుడు ఎప్పుడైతే ఈ ప్రాపంచిక సుఖాలను కోరటం మానేస్తాడో అప్పుడే నీకు మాత్రమే చెందినటువంటి దివ్యమైన అసాధారణమైన సంపదను అనుభవించేటటువంటి యోగ్యత వాడికి లభిస్తుంది. ఓం నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మనే హరయే అద్భుతసింహాయ బ్రహ్మణే పరమాత్మనే.
అనంత కళ్యాణ గుణాకర ఓ నారసింహస్వామి, ఓ పరమపురుష, ఓ పరమాత్మ, ఓ దుఃఖనాశక, ఓ నరహరి రూప, నీకు నా వందనములు తండ్రి అని ప్రహ్లాదుడు ప్రార్థన చేయగానే శ్రీ నారసింహస్వామి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ప్రహ్లాద, నీలాంటి భక్తులకు కోరికలపైన మనస్సు ప్రసరించదు, ఆ విషయం నాకు తెలుసు. ఈ జన్మలో కానీ మరొక జన్మలో కానీ ఎటువంటి కోరికలు వారు కోరనే కోరరు. అయితే ప్రహ్లాద, ఈ మన్వంతరము అయిపోయేంత వరకు నువ్వు ఇక్కడే ఉండి సకల భోగాలను అనుభవించాలి. ఇది నా ఆజ్ఞ. అయ్యో, ఇక ఈ భౌతిక ప్రపంచములోనే ఉండాలా అని బాధపడొద్దు. నిఖిల భోగంబులు నీవు భోగింపుము, కళ్యాణ బుద్ధి నా కథలు వినుము, సకల భూతములందు సంపూర్ణుడగునన్ను యజ్ఞేశునీశ్వరుని ఆత్మ నిలిపి. ప్రహ్లాద, కథా మదీయాః జుషమానః, ఈ భౌతిక ప్రపంచంలోనే ఉంటూ నా కథలను ప్రీతితో వింటూ ఉండు. యజ్ఞములచే ఆరాధింపబడేటటువంటి వాడిని నేనే అని గుర్తిస్తూ ఉండు. నాయందే నీ మనస్సును ఉంచు. అందరి హృదయములలో నేనే ఉన్నాను అని గుర్తిస్తూ ఉండు. సకల దేవతలలో నేనే ఉన్నాను అని గుర్తిస్తూ నన్నే ఆరాధిస్తూ ఉండు అంటూ శ్రీ నారసింహస్వామి వారు ప్రహ్లాదుడికి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 6వ శ్లోకము. ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం.
ఇచ్ఛాద్వేషః సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.